మనకు రావాల్సిన రిజల్ట్ రావడం లేదు. ఆ రిజల్ట్ రావాలి అంటే మనం ఏం చేయాలి అనేది మనం ఆలోచించాలి. మనం ఒకసారి ఆలోచించాలి. మనం అందరం సింగరేణిలో ఉద్యోగం చేస్తున్నాం. అందరికీ అటు ఇటుగా సమానంగానే జీతం వస్తుంది. కానీ కొంతమంది ఒక 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు తిరిగేసరికి వాళ్ళు లక్షాధికారులు అవుతారు. కొంతమంది దగ్గర ఏం డబ్బులు ఉండవు, బ్యాంకులో 100 రూపాయలు కూడా ఉండవు. కారణం ఏంటి? ఆ వచ్చిన డబ్బుని ఎలా వాడుకోవాలనేది వాళ్ళు ఒక మేనేజ్మెంట్, మనీ మేనేజ్మెంట్తో చేశారు కాబట్టి వాళ్ళు బాగుపడ్డారు. అట్లాగే మనం సింగరేణిలో కూడా మనం కష్టపడి పనిచేస్తున్నాం. కానీ ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి, మనం ఎందుకని మన టార్గెట్ మనం తీసుకురాకపోతున్నాం అనేది మనం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీలు పెట్టారు. గతంలో చాలా మంచి ఫలితాలు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు కొత్త జనరేషన్ వచ్చింది. చాలామందికి కొంత అవగాహన లేదు, కొంత కేర్లెస్నెస్ ఉంది. అది ఏమైంది ఇది కంపెనీది కదా అని ఉన్నది. అందుకనే మళ్ళీ ఇంకొకసారి సింగరేణి స్థితిగతులని మీ అందరికీ తెలియజేయడం ద్వారా మీలో ఉత్సాహం నింపి ఎక్కడైతే పొరపాట్లు జరుగుతున్నాయో దాన్ని సర్దుకొని మన కంపెనీని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీలు ఏర్పాటు చేశారు. ముఖ్యంగా మీరందరూ మనం ఇది కంపెనీ మంచిగా ఉండి కంపెనీ లాభాల్లో వచ్చి కంపెనీ బాగుపడి కొత్త మైన్స్ వస్తేనే మనకు జీవితం ఉంటుంది. లేకపోతే అల్టిమేట్గా మనం నష్టపోతాం. మన కళ్ళెదుటే మనం చూసాం, ఒక పక్క ఎల్ఐసీలు కానీ, రోడ్డు సౌకర్యం ఉన్నాయి కానీ, విమానాశ్రయాలు కానీ, ఓడరేవులు కానీ ఇవన్నీ ప్రైవేట్ అవుతున్నాయి. గతంలో మన దగ్గర హెచ్ఎండి వాచెస్ ఉండేవి, ఆల్విన్ వాచెస్ ఉండేది. ఇలాంటి కంపెనీలన్నీ మూతపడ్డాయి. మన దగ్గర ఉన్న మూతపడ్డది. ఇక్కడ మన సర్సిల్క్ ఉండే, అది ప్రైవేట్ అయినా సరే మూసేశారు. ఇట్లా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ మూసుకుంటూ పోతున్న ఈ తరుణంలో ఇంకొక పక్క కమర్షియల్ మైనింగ్ పేరు మీద మనకు పర్మిషన్లు ఇవ్వకుండా యాక్షన్లోకి వెళ్ళి పాట ఏలం పాటలో పాడి తీసుకోండి అని ఒక పక్క ఈ ప్రభుత్వ పాలసీలు వచ్చిన ఈ తరుణంలో మనం ప్రభుత్వ రంగ సంస్థగా ఈ సంస్థని కాపాడవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇక్కడ సింగరేణి ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో మనం ఆర్థికంగా బలంగా ఉన్నాం. ఇదే ప్రాంతంలో మీరు ఈ పక్కన దాటి లక్షెట్టిపేట దాటిపోండి, లక్షెట్టిపేట దాటి ఆదిలాబాదు, నిర్మల్, భైంసా ఆ ఏరియా చూడండి. ఇటు పక్క కాగజ్ నగర్, ఆసిఫాబాదు ఇవన్నీ చూడండి. వాళ్ళు అభివృద్ధి చెందారు మనంతగా? చెందకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ ప్రభుత్వ రంగ సంస్థలు లేవు. మన అదృష్టం మనకి ఇక్కడ సింగరేణి ఉంది, ఇది ప్రభుత్వ రంగ సంస్థగా ఉంది, మంచి జీతాలు వస్తున్నాయి, మనకు ఫెసిలిటీస్ ఉన్నాయి. కాబట్టి మనం ఆర్థికంగా బలపడ్డాం, మన పిల్లల్ని చదివించుకున్నాం, వాళ్ళు మంచి ఉద్యోగాలు చేస్తున్నారు. ఈ పరిస్థితికి కారణమైన ఈ సంస్థని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఉన్నప్పుడు చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, చిన్న చిన్న తప్పులు ఉంటాయి. ఆ తప్పులని మనం సరి చేసుకుంటూ ఉండాలి. మనం ఎప్పటికప్పుడు మన దగ్గర ఉన్న సూపర్వైజర్లు, అధికారుల దృష్టికి ఆ సమస్యలను తీసుకెళ్లి పరిష్కారం చేసుకోవడం ద్వారా మనకు ముందుకెళ్ళాలి. అదేవిధంగా మీకు తెలుసు, గుర్తింపు కార్మిక సంఘంగా, ఒక బాధ్యత కలిగిన సంఘంగా మేము ఎప్పుడు మీ వెన్నంటి ఉంటాం. ఏదో ఈ రోజు మేము గెలిచామనే ఉద్దేశంతో కాదు, గెలిచినా గెలవకపోయినా గత 80 సంవత్సరాల నుంచి సింగరేణిలో అనేక హక్కులు సాధించి పెట్టిన ఘనత AITUCకి ఉంది. గతంలో ఇదే కంపెనీ పిఎఫ్ఆర్ వెళ్ళినప్పుడు మా కొమరయ్య గారు మా జనరల్ సెక్రటరీగా ఉండి ప్రతి మైలు మీదకి వచ్చి ప్రతి కాలనీలో, బస్తీల్లో మీటింగ్ ఏర్పాటు చేసి, మీరు ఈ సింగరేణిని ముందుకు తీసుకెళ్ళకపోతే, సింగరేణిలో గానులు బాయిపోతే మీకు ఉద్యోగాలు ఉండవు, మీకు ఉద్యోగాలు లేకపోతే మా యూనియన్ ఉండదు, ఏది ఉండదు. అది ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమైంది. మీరు పనిచేయండి అని వాళ్ళని చైతన్యపరచడం ద్వారా ఈ సింగరేణిని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. మీకు తెలుసు కదా, అప్పుడు 90ల ప్రాంతంలో, 90 దశకంలో.